దేవునామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని సంగమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ ఆదివారపు శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారండి? అందరూ కూడా క్రమముగా మరి ఆరాధనకు వెళ్తూ వస్తున్నారని కూడా నేను విశ్వసిస్తూ ఉన్నాను. దేవుణ్ణి ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క పరిశుద్ధ ఆదివారపు పాఠాలను మనము ఈ సమయంలో ధ్యానం చేసుకుందాం. త్రిత్వము తర్వాతి ఇరవయవ ఆదివారపు పాఠములను మనం గమనించినట్లయితే అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచన భాగంలో మనం గమనించినట్లయితే, మనము సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవుని యొక్క కృపాకాలంలోనే మనము ఆయన యొద్దకు వెళ్ళేటువంటి వారంగా ఉండాలని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. అదే రీతిగా సువార్త పాఠ్యభాగమును మనం గమనించి చూసినప్పుడు మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము మొదటి నుంచి పద్నాలుగు వచనాల భాగంలో మనం గమనిస్తే, యేసుక్రీస్తు ప్రభువారు ఒక సువార్త యొక్క ఆహ్వానమునకు మరి సంబంధించి పెండ్లి వివాహమును, మరి పెండ్లి విందును గురించి ఆయన ఉపమాన రీతిగా వారితో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకొని ఈ వాక్య ధ్యానంలో మనం ముందు కొనసాగుదాం. పరిశుద్ధుడా, ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మా ప్రభువా, మీకు వందనాలు. ఈ పరిశుద్ధ ఆదివారం ప్రభువా, నీ వాక్యమును ధ్యానించేటువంటి కృపలో మీరు మాకు ఇచ్చినటువంటి యొక్క సమయాన్ని బట్టి మీకు వందనాలు. కొద్ది నిమిషాలు ప్రభువా, నీ వాక్యమును సత్యమును మేము గ్రహించినట్లుగా ఆ లేఖనములను ప్రభువా పరిశోధిస్తూ ఉండగా మీ ఆత్మచేత నింపి అల్పుడను ప్రభువా, దీనుని అయోగ్యునన్ను మీ సిలువు చాటును మరుగుపరిచి మీరే మాట్లాడి మహిమ పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియా దేవుని సంగమ, గత వార పాఠాల్లో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు యొద్దకు పరిసయ్యులు శాస్త్రులు వచ్చినప్పుడు ఆయన వారి నోరు మూయించెను. కాబట్టి వాళ్ళు అసహనముతో అక్కడి నుంచి యేసుక్రీస్తు ప్రభువారిని విడిచి వారు వెళ్ళిపోతారు. యేసుక్రీస్తు ప్రభువారు మార్కు సువార్త పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన యొక్క బోధ, ఆయన యొక్క మాటలను కొనసాగిస్తూ ఉపమాన రీతిగా వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే అది మరి యూదులకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం ఇవ్వబడింది. ఈ పెండ్లి విందు, ఈ గొప్ప పెండ్లి విందులో యేసుక్రీస్తు ప్రభువారు తెలిపినటువంటి మాటలను మనము పరిశీలించినట్లయితే, మొదటిగా రాజు ఒక విందుని ఏర్పాటు చేసి తన కుమారుడు యొక్క పెండ్లి విందుకి అందరినీ కూడా మరి మొదటిగా ఆహ్వానించబడినటువంటి వారిని పిలవమని, ఆ తరువాత మరి వారు వారి వారి పనుల్లో బిజీగా ఉండి ఆ ఆ యొక్క పెండ్లి విందుని వారు తిరస్కరించినప్పుడు వీధుల్లోనికి వెళ్ళి, రాజమార్గంలోనికి వెళ్ళి అందరినీ కూడా ఈ యొక్క పెండ్లి విందుకు తీసుకుని రమ్మని తన దాసులకు సెలవిచ్చినప్పుడు మరి వారు వెళ్ళి అట్లాగ చేసి మరి ఎవరైతే ఆయన యొక్క ఆహ్వానాన్ని తిరస్కరించారో వారందరినీ కూడా సంహరించి మరి వారి ఎవరైతే ఆహ్వానం లేదో వారిని తీసుకొని వచ్చి ఈ యొక్క పెండ్లిశాలలో మరి విందులో వారిని నింపబడినప్పుడు అక్కడ జరిగినటువంటి ఆ యొక్క సన్నివేశాన్ని, మరి ఆ పె పెండ్లి విందులో మరి దేవుడు ఏ రీతిగా పరలోక రాజ్యాన్ని మనము గ్రహించాలో ఈ యొక్క వివాహము అనేటువంటి ఈ యొక్క విందులో ప్రభువారు మనకి తెలియజేస్తూ ఉన్నారు. మొదటిగా మనం చూసినట్లయితే the invitation special to the Jews, ఇది యూదులకు ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం. ఈ యొక్క యూదులకు ప్రత్యేకమైనటువంటి ఆహ్వా ఆహ్వానాన్ని మరి ఎందుకంటే వారు ప్రజల్లో నుంచి దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వారుగా, ఒక ప్రత్యేకించబడినటువంటి వారుగా దేవుని యొక్క దేవుని యొక్క రాజ్యము కొరకు వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఆ యొక్క యూదులు ఎవరైతే మరి పిలువబడినటువంటి వారు ఉన్నారో వారు మరి ఇశ్రాయేలీయులు, ఈ యూదులు దేవుని యొక్క మరి పిలుపును, గొప్ప పెండ్లి విందును వారు నిరాకరించారు. అంటే రాజు యొక్క మరి కుమారుని యొక్క వివాహపు విందుకి వారు వెళ్ళటానికి వారు నిరాకరించారు. ఈ యొక్క వివాహము యొక్క ఉపమానంలో మనం గమనించినట్లయితే సువార్త యొక్క ఆశీర్వాదాలు దాగి ఉన్నవి. మరి ఏ రీతిగా ఈరోజు ప్రజలందరికీ కూడా మరి సువార్త అందించబడిందంటే యూదులు మొదటిగా వారు తిరస్కరించి మెస్సయ్యను మరి పెండ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క మరి పిలుపును వారు నిరాకరించి వారు వారి వలన మరి ఈరోజు అన్యజనులకు ఈ యొక్క సువార్త అనేటువంటిది అందించబడతాం. ఒక మనిషి పరలోకంలో ఉండాలంటే మరి మొదటిగా ఆ యొక్క మనిషిలో పరలోకం ఉండాలి అనేటువంటి విషయాన్ని, పరలోక సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని ఈ ఉపమానం మనకి బోధిస్తూ ఉంది. అందుకని ఈ యొక్క విందుని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క విందు ఒక రాజరికమైనటువంటిది, ఒక రాజుచే ఏర్పాటు చేయబడినటువంటి విందు.
ఒక రాజు తన తన కుమారుని యొక్క విందులో మరి మనం చూసినట్లయితే ఇది ఒక దేశానికి ఒక సంతోషకరమైనటువంటి శుభవార్త. ఎందుకంటే రాజు కంటే రాజు మరి దేశానికి సంబంధించినటువంటి ప్రజలందరికీ కూడా సంతోషాన్ని ఇచ్చేటువంటిది. మరి రాజుగారు ఆహ్వానించినప్పుడు అది ఒక ఆజ్ఞగా మరి మనము దాన్ని తీసుకోవాలి కానీ లేకపోతే మరి దానికి ఒక పిలుపుగా మరి ఈరోజు భావించినట్లయితే చాలామంది మరి వస్తే రావచ్చు, లేకపోతే రాకపోవచ్చు. కానీ రాజుగారు మరి ఒక ఆజ్ఞ జారీ చేస్తే అందరూ తప్పకుండా దాన్ని పాటించాలి. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది ఒక రాజరికపు విందు, ఒక రాజు చేత ఏర్పాటు చేయబడినటువంటి విందు. ఇది దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సంతోషాన్ని కలిగించేదైతే, అలాగే ఈ యొక్క గొప్ప విందు మరి ఇది పరలోకపు తండ్రి ఏర్పాటు చేసినటువంటి విందు. పరలోకపు తండ్రి ఏర్పాటు చేసినటువంటి విందును మరి ఈ యొక్క రాజుగారి విందంటంలో మరి పరలోకపు విందుని మరి ఇది మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. అలాగే మనము గమనించినట్లయితే చూడండి, ప్రభునందు ప్రియ దేవుని సంగమ, ఈ యొక్క విందు మరి ప్రపంచానికి, ఈ యూనివర్స్ మొత్తానికి కూడా దేవుడు ఏర్పాటు చేసినటువంటి విందుగా దీన్ని పిలువబడతా ఉంది. ప్రజలందరికీ మరి ఇందులోనికి ఆహ్వానం అనేటువంటిది అందించబడతా ఉంది. ఈ యొక్క విందులో మనం గమనించినట్లయితే ఈ రాజ్య రాచరేపకు విందులో మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ యొక్క పెండ్లి కుమారుడుగా, మరి సంఘము అనేటువంటిది వధువు మరిగా దాన్ని సూచిస్తూ ఉన్నది. పెండ్లి కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభువారు, వధువుగా సంఘము అనేటువంటిది మరి చూపిస్తూ ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్న మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలోను, అలాగే రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము రెండవ వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో పౌలు ఇది క్రీస్తును గురించినటువంటి సంఘమును గురించినటువంటి మర్మము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఒకటేమో పెండ్లి కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారైతే సంఘము వధువు సంఘము. ఆ పెండ్లిలో మనము పాల్గొనటానికి మరి ఈరోజు ఒక వధువు సంఘముగా సిద్ధపడాలి అని మనకి బోధిస్తూ ఉంది. అలా ఆ తర్వాత మనం చూస్తే మరి ఆ ప్రకటన గ్రంథంలో మరి గొర్రెపిల్ల వివాహ మహోత్సవాన్ని మనకు తెలియజేస్తా ఉంది. పంతొమ్మిదో అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాలు మనం గమనించినట్లయితే ఈ భూమి మీద ప్రారంభమై ఈ యొక్క విందు అనేటువంటిది, ఈ యొక్క మరి పెండ్లి అనేటువంటిది భూమి మీద ప్రారంభమై పరలోకంలో మరి ఆకాశములో ఇది ముగిసేటువంటిదిగా కనబడుతూ ఉంది. కాబట్టి దీనిని మరి ప్రవక్తలు, అపోస్తులు మరి ఈ యొక్క వివాహానికి మరి ఎవరైతే తన దాసులను పంపించాడో రాజు, ఆ దాసులు ప్రవక్తలు, అపోస్తులు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో మనం చూస్తే మరి పాస్టర్ గారు, అలాగే కాపర్లు, మరి సువార్తికులు, మరి ఇవాంజలిస్టులు, వీళ్ళందరూ కూడా మరి ఆ యొక్క విందునకు మనుషులను ఆహ్వానించేటువంటి దూతలుగా మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్ర ప్రభునందు ప్రియ దేవుని సంగమ, వాళ్ళు చెప్పేటువంటి మాట ఏంటంటే, ఇదిగో పరలోక రాజ్యము సమీపిస్తూ ఉంది. మరి ఈ వీళ్ళు చెప్పేటువంటి మాట, ఇదిగో విందు సిద్ధపరచబడి ఉన్నది, వధించినటువంటి మరి క్రొవ్వినటువంటి ఎద్దులను వధించి మరి చక్కని విందు అనేటువంటిది ఏర్పాటు చేయబడినటువంటిది. కాబట్టి క్రొవ్విన దూడలతో ఈ యొక్క విందులో మీరు పాల్గొనాలి అంటే పరలోక రాజ్యము సమీపిస్తూ ఉంది కనుక మనము ప్రస్తుతం ఉన్నటువంటి సమాజము ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆహ్వానం అనేటువంటిది మరి చర్చి పాస్టర్స్ ద్వారాగా, ఇవాంజలిస్ట్ ద్వారాగా, మరి సంఘ కాపరుల ద్వారాగా, బోధకుల ద్వారాగా ఈ యొక్క ఆహ్వాన పత్రిక అనేటువంటిది అందించబడతా ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమ, ఈ యొక్క విందుని మనము రాజుగారు ఇందాక చెప్పినట్లుగా ఒక ఆజ్ఞలాగా కాకుండా ప్రస్తుతం కూడా మరి ఈ యొక్క విందుకి మనము స్వతహాగా మనము ఆహ్వానించబడతా ఉన్నాం. మనల్ని ఎవరైనా విందుకు ఆహ్వానిస్తే మనకు సమయం ఉంటే మనం వెళ్తాం, లేదంటే మన యొక్క ఉద్యోగ రీత్యా మనకున్నటువంటి మరి ఈ యొక్క పనుల రీత్యా మనం దాన్ని స్కిప్ చేయవచ్చు. కానీ ఈ పరలోకపు విందులో ప్రతి ఒక్కరూ కూడా మరి ఉండేటువంటి ఆలోచన వాళ్ళు కలిగి ఉండాలి. లేకపోతే ప్రభునందు ప్రియ దేవుని సంగమ, మరి ఈ యొక్క మొదట ఈ యొక్క సువార్త యూదుల వద్దకు వచ్చింది, దాన్ని వారు తిరస్కరించారు. అయితే అది మనము మరి మనకి అందించబడింది, మనము దాన్ని ఏ విధంగా స్పందిస్తా ఉన్నాం. ఈరోజు ఆ యొక్క విందులో పాల్గొనటానికి నీవు నేను మరి ప్రతి ఒక్కరము కూడా సిద్ధపడాలి అని మరి ఈ యొక్క ఉపమానం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. చివరిలో మనం చూసినట్లయితే మరి ఆ యొక్క విందుశాలలోనికి మరి రాజు వచ్చి పరిశీలించినప్పుడు రాజవస్త్రము, మరి విందు యొక్క వస్త్రము లేకుండా, పెండ్లి వస్త్రము లేకుండా పాల్గొన్నటువంటి వ్యక్తిని కనుగొంటా ఉన్నాడు. కాబట్టి మరి బాప్తిస్మం ఇచ్చే యోహాను మొదలుకొని యేసుక్రీస్తు ప్రభు యొక్క డెబ్బై మంది శిష్యులు కూడా ఈ యొక్క సువార్తను మరి వారు మనకి దేవుని యొక్క చిత్తాన్ని, మన యొక్క అవసరాన్ని, మరి ఏంటంటే మనకి రక్షణ అవసరం. దేవుని చిత్తం ఏంటంటే మనుషులందరూ కూడా మరి మారు మనసు పొంది రక్షణ పొందాలి అనేటువంటిది దేవుని యొక్క చిత్తం. ఈ యొక్క ప్రవక్తలు మరి అపోస్తులు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలియపరచబడేటువంటి మాట ఏంటంటే అది మరి దేవుని యొక్క సువార్తను మనము మరి దాన్ని ఎంచుకొని దేవుని యొక్క సువార్తలు మనం ఆ యొక్క విందులో పాల్గొనేటువంటి వారంగా ఉండాలి. ఈ సువార్త అనేటువంటిది కొంతమందికి లైట్గా తీసుకుంటా ఉన్నారు. మరి ఈరోజు దీన్ని లైట్గా తీసుకుంటే రేపు దానికి మరి వారందరూ కూడా మూల్యాన్ని చెల్లించవలసినటువంటి వారుగా ఉంటా ఉన్నారు. కానీ మరి అనుకూలమైనటువంటి సమయంలో దేవుడు మరి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆ రోజు మరి ఆ రోజు ఆ యొక్క యూదులు తిరస్కరించినట్లుగా ఈరోజు మరి ఏ ఒక్కరు కూడా ఈ యొక్క మరి ఆహ్వానాన్ని తిరస్కరించకుండా ఆ విందులో పాల్గొనేటట్లు మీరు వీలు చూసుకొని మరి ఈ యొక్క దేవుని సన్నిధిలో దేవుని యొక్క విందులో పాల్గొనటకు మీరందరూ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఈ యొక్క సువార్త ఇన్విటేషన్ను ప్రతి ఒక్కరూ కూడా యాక్సెప్ట్ చేయాలనేటువంటి విషయాన్ని మరి బైబిల్ గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియమైన దేవుని సంగమా, మరి వారు ఎవరైతే దాన్ని తృణీకరిస్తారో, స్కిప్ చేస్తారో వారందరూ కూడా మరి శిక్షింపబడతారు. దేవుడు వారికి వారి యొక్క ఆలోచన బట్టి వారికి శిక్షను విధించేటువంటి వాడుగా ఉన్నాడు. మనం చూసినట్లయితే మరి వారి యొక్క తిరుగుబాటు వలన, వారి యొక్క సనుగుడు వలన, వారి యొక్క ఆ దేవుని యొక్క మాటకు లోబడినటువంటి ఆ యొక్క వి విధానమును బట్టి దేవుడు వారిని నాశనం చేశాడు. నరహంతకులను మరి వారిని చంపించి వేసి వారికి వారి మీదకి మోదీయులను, పరిశీలను, మరి బాబులోను వారిని దేవుడు వారి మీదకి రప్పించినప్పుడు వారు దాన్ని గ్రహించి దేవునికి మరలా తిరిగి లోబడినట్లుగా ఈరోజు అనేక సార్లు మనకి కూడా దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనకున్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ దేవుని యొక్క వాక్యమును మనము ఎప్పుడంటే మరి వారు దేవుణ్ణి విడిచిపెట్టారో, దేవుని యొక్క విడిచిపెట్టినప్పుడు వారి యొక్క నగరం అనేటువంటిది కాల్చబడింది. యెరూషలేము దేవాలయము మరి డెబ్బైవ సంవత్సరం, ఈ క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో ఆ దేవాలయము పూర్తిగా ధ్వంసం చేయబడింది. ఎందుకంటే వారి యొక్క తిరుగుబాటు వలన. ఈరోజు మరి అటువంటి తిరుగుబాటు చేసేటువంటి ప్రతి ఒక్కరి మీదకి కూడా శిక్ష రాబోతూ ఉంది. ప్రపంచానికి దేవుడు ఈ యొక్క ఆహ్వానాన్ని మరి ఈరోజు అందిస్తూ ఉన్నాడు. దూతలు ఒకటే విధంగా ఉన్నారు. ఈరోజు మరి దూతలు మనం చూస్తే మరి ప్రవక్తలు, దేవుని యొక్క వాక్యాన్ని బోధించేటువంటి సంఘ కాపరులు వారు అందరినీ కూడా పిలుస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియ దేవుని సంగమ, రోమపత్రిక పదో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, అలాగే ఈ పదో అధ్యాయం ఇరవై వచనంలో మనం గమనించినట్లయితే ఈ యొక్క దేవుని యొక్క సువార్త అందరికీ కూడా ఆయన మరి తెలియజేస్తూ ఉన్నాడు. యూదులు తిరస్కరించినట్లుగా ఈరోజు మరి ఎవరు కూడా ఆ యొక్క దేవుణ్ణి తిరస్కరించకుండా ఉండాలనేటువంటి విషయాన్ని మనకి జ్ఞాపకం చేస్తున్న ఈ యొక్క ఉపమానం.
కాబట్టి మన యొక్క తప్పును తెలుసుకొని మనము ఈ యొక్క విందులో పాల్గొనటానికి మనము అనుకూల సమయం మరి రాజు ఆ విందుశాలలో మరి పరిశీలిస్తూ ఉన్నప్పుడు మరి ఈ యొక్క నీతి వస్త్రము ధరించినటువంటి వారు. పెండ్లి యూదుల ఆచారంలో మనం గమనించినట్లయితే రాజుల యొక్క గృహంలో మరి వస్త్రాలు ధరించటం అనేటువంటిది చాలా మరి ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకంటే రాజుగారి యొక్క గృహంలో భోజనానికి అంటే మనము మరి రాజుగారు ఆ ఆ యొక్క గృహంలో ప్రవేశించడానికే మనకి మన మనం అక్కడికి వెళ్ళినప్పుడు మనకి ఆటోమేటిక్గా మరి వారు నూతన వస్త్రాలు అందించేటువంటి వారుగా ఉంటారు. ఇప్పుడు మీరు చూడండి, ఎవరైనా అధికారులు వస్తూ ఉన్నారంటే మరి వారి కుటుంబాన్ని ఒక మంత్రి లేకపోతే ఒక ముఖ్యమంత్రి దర్శిస్తూ ఉన్నారంటే వారి యొక్క ఇంటి అంతటిని కూడా శుభ్రం చేసేటువంటి వారు. అటు రీతిగానే రాజగృహంలోనికి మనం ప్రవేశిస్తున్నామంటే మన యొక్క వాళ్ళు ఇచ్చేటువంటి వస్త్రాన్ని మనము ధరించాలి. ఎలాగంటే చూడండి, ఎందుకు మరి చాలామంది ఈ యొక్క ఉపమానంలో మరి పిలిచినది రాజే, మరి తర్వాత భోజనం చేస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తిని తీసుకొని వెళ్ళి చీకటిలోనికి త్రోసివేయండి అని చెప్పినటువంటి వాడు మరి రాజే. ఇది ఎలాగా సాధ్యం? అందరినీ కూడా తీసుకొని రమ్మన్నారు. మంచిదే, చెడు మరి మంచి చేసేటువంటి వారిని, మంచివారిని, చెడ్డవారిని అందరినీ కూడా ఆహ్వానించారు. కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి నామ్స్ ప్రకారంగా వారు మరి దానిలో పాల్గొనాలి. కానీ ఈ యొక్క వ్యక్తి అందరూ కూడా మరి తమ జీవితాన్ని మార్చుకున్నారు. ఆ విందుశాలలోనికి ప్రవేశించే ముందు వారు తమ జీవితాన్ని మార్చుకొని నూతన వస్త్రాన్ని ధరించుకున్నారు. ఆ వస్త్రం ఏంటంటే నీతి వస్త్రముగా, మరి ప్రభు ఇచ్చేటువంటి రక్షణ వస్త్రముగా అది పిలువబడతా ఉంది. ఆ వస్త్రాన్ని ధరించుకొని వారు విందుశాలలో పాల్గొన్నారు. కానీ ఈ వ్యక్తి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తన యొక్క మరి స్వభావాన్ని మార్చుకోవటానికి ఇష్టపడట్లేదు. మీరు చూస్తా ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక మనము ఒక పిల్లని ఒక పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేస్తూ ఉన్నాం. ఆ స్కూల్లో జాయిన్ చేస్తూ ఉన్నాం, మనమే జాయిన్ చేస్తూ ఉన్నాం, దానికి ఫీజు కూడా కడతా ఉన్నాం, స్కూల్లో ఫీజు కడతా ఉన్నాం, అన్నీ కూడా ఇస్తూ ఉన్నాం. కానీ ఆ పిల్లవాడికి ఆ స్కూల్ వారు ఒక యూనిఫామ్ అనేటువంటిది ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ యూనిఫామ్ రాకపోతే ఆ స్కూల్లోకి ఎలా చేస్తారా? ఒకవేళ ఒకరోజు మనము మన పిల్లలకి మన మన యొక్క ఏదో ఒక పని మీద ఒక ఆ యూనిఫామ్ రెడీ అవ్వలేదు, అటాగే పంపించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ క్లాసులో నుంచి ఆ పిల్లవాడిని బయట నిలబెడతా ఉన్నారు. మనుషులు చేసేదే మనము న్యాయంగా భావిస్తూ ఉన్నాం. కానీ దేవుడు సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, న్యాయాధిపతి అయినటువంటి దేవుడు అన్యాయం ఎప్పుడు కూడా చేయడు. కాబట్టి ఆహ్వానించింది ఆయనే. ఆయన యొద్దకు వచ్చినప్పుడు మనము మన యొక్క ప్రవర్తన, ఆయన ఇచ్చేటువంటి రక్షణ వస్త్రము, నీతి వస్త్రాన్ని మనము ధరించుకొని మరి మనము ఆయన్ని వెంబడించినప్పుడు తప్పకుండా దేవుని యొక్క మరి ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెన మనం పొందుకుంటాం. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమా, పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, దినములు చెడ్డవి గనక. ఎందుకు దినములు చెడ్డవంటే ఈ యొక్క మరి ఏర్పరచబడిన వారిని సైతము కూడా ఈరోజు ఒక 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 టమాటా గంపలో మీరు ఒక కుళ్ళిపోయినటువంటి టమాటాను పెడితే అదేం చేస్తుంది? మిగిలిన టమాటాలన్నింటినీ కూడా కుళ్ళ చేస్తుంది. కాబట్టి మొదట ఆ టమాటాని, కుళ్ళిపోయిన టమాటాని తీసివేయాలి. అలాగ తీసివేయకపోతే సమాజం అంతా కూడా మరి ఆ వ్యక్తిని బయటికి త్రోసివేయకపోతే ఆ యొక్క ఏదైతే దేవుని యొద్దకు వచ్చి సంఘంలో కూడా మరి దేవుని యొద్దకు వచ్చి ఇంకా తన ప్రవర్తన మార్చుకొనటువంటి వారిని మనము అదే రీతిగా వారిని విసర్జించేటువంటి వారంగా ఉండాలి. ఈరోజు ప్రభునందు ప్రియ దేవుని సంగమ, దినములు చెడ్డవి గనక మీ సమయము పోనివ్వక మరి సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె దేవునిచ్చేటువంటి ఆ నీతి వస్త్రములను మరి ఆ యొక్క రక్షణ వస్త్రాలు మీరు ధరించుకొని మద్యపానముతో మత్తులై ఉండకుండా ఆత్మపూర్ణులై ఉండండి. ఒకరినొకరు కీర్తనలతోనూ మరి సంగీతములతోనూ ఆత్మ సంబంధమైనటువంటి పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువుని గూర్చి పాడండి. ఆ యొక్క విందులో అప్పుడు మీకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఒక వివాహానికి మనము అటెండ్ అయినప్పుడు అక్కడ మరి అందించేటువంటి ప్రతి దానిని కూడా మనము ఆస్వాదిస్తూ వారితో కలిసి మనం ఆనందించినప్పుడు సంతోషంగా ఉంటుంది. కానీ వారి యొక్క విందులోనికి వెళ్ళి మనము ఏదో చేయాలనుకుంటే మన యొక్క ఆ ఫంక్షన్ అంతా కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. మన యొక్క యాటిట్యూడ్ వలన, మనం మనం చే అప్పటికప్పుడు మనం చేయాలనుకునేటువంటి పని వలన. అలాగే సంఘంలో కూడా ఆల్రెడీ ఒక క్రమశిక్షణ, ఒక క్రమం అనేటువంటి దేవుడు ఏర్పాటు చేశాడు. అది అపోస్తులు, మరి కాపరులు, ఎవాంజలిస్టులు, మరి సంఘ కాపరులు అందరూ కూడా బోధిస్తూ ఉన్నారు. దానిని మనము అనుసరించటమే ఈరోజు మరి దేవుని యొక్క చిత్తమును మనము జరిగించటం. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇది బాగాలేదు, అది లేదు, ఇది లేదు, అందులో ఇది తక్కువైంది, అది తక్కువైందని మనము మాట్లాడటం కాదు. కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నిన్ను నీవు సంస్కరించుకో. వాళ్ళు బాగాలేదు, వీళ్ళు బాగాలేదు, వీళ్ళు ఇట్లా నడుస్తూ ఉన్నారు, వాళ్ళు అలరి చేస్తూ ఉన్నారు, దేవుని మీద దృష్టి పెడితే వీళ్ళ మీద నీ యొక్క ఆటి నీ యొక్క ఆలోచన ఎందుకు వస్తుంది? కాబట్టి మనము మరి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవునితో మనము మళ్ళీ మనం సరిచేసుకుంటూ క్రీస్తునందలి భయంతో ఒకనికొకడు లోబడి ఉండండి. ప్రియమైన దేవుని సంగమా, ఇదిగో మరి శిక్ష వచ్చిద్ది అనేటువంటి ఒక ఆలోచన కలిగి మనము మరి ఈరోజు నడుచుకోవాలి. దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాము కదా, ఇక నేను రక్షణ పొందుకున్నాను, ఆ విందుశాలలో ప్రవేశించాను, ఇంకా నన్ను ఎవరు ఆపుతారు, ఇదిగో నేను పెండ్లి విందులో పాల్గొన్నాను అనుకున్నాడేమో అతను. ఇదిగో మరి నేను ఏమాత్రం మారు మనసు పొందలేదు, నేను బాప్తిసం పొందలేదు, ఏ రోజు చర్చికి వెళ్ళలేదు, కానీ ఈరోజు మరి దేవుని యొక్క సన్నిధిలో నేను పాల్గొంటా ఉన్నానని చాలామంది అనుకుంటా ఉంటారు.
ఎందుకంటే పరలోక రాజ్యంలో మరి వాళ్ళు బాప్తిసం పొందలేదు, వీళ్ళు ఎలా వెళ్ళారు, దొంగ ఎలా వెళ్ళాడు? యేసుక్రీస్తుతో పాటు చనిపోయినటువంటి సిలువ వేసినటువంటి దొంగ బాప్తిసం పొందలేదు, మరి వెంటనే అతను పరలోక రాజ్యంలో ఎలా ఉన్నాడు అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఒకరోజు మరి అందరూ కూడా ఎత్తబడతారు. వారిలో ఉన్నటువంటి వారి యొక్క నీతి వస్త్రాన్ని బట్టి, వారి యొక్క రక్షణ వస్త్రాన్ని బట్టి, వారు మార్చు మార్పు చెందినటువంటి విధానాన్ని బట్టి దేవుడు వారికి మరి ఆ యొక్క విందులో అవకాశం ఇస్తూ ఉన్నాడు. నీవు ఇంకా దేవుని సన్నిధికి వస్తూ, మరి ఇంకా నిందలు వేస్తూ, మరి దేవుణ్ణి దూషిస్తూ, దేవుణ్ణి తిరస్కరిస్తూ, ప్రియమైన దేవుని సంగమ, క్రీస్తుని ధరించలేక ఉన్నట్లయితే నీకు అటువంటి శిక్ష తప్పదు. బయట ఏడ్పును పండ్లు కొరుకుటయు మరి కాచుకొని ఉన్నది, చీకటి ఉన్నది. కాబట్టి మనము భయముతో, క్రీస్తునందలి భయముతో మనము మనకి ఇవ్వబడినటువంటి ఈ యొక్క రక్షణ వస్త్రమును ధరించి క్రీస్తు సాక్షులుగా జీవించుటకు మనం అందరము కూడా సిద్ధపడదాం. మరి అటువంటి కృప ఈ యొక్క కృపాయుగంలో ఉండగానే మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుని వైపు చూస్తూ దేవుని యొక్క ఆహ్వానాన్ని మనము స్వీకరించి ఆ విందులో మరి సిద్ధపాటు కలిగి పాల్గొందాం. అప్పుడు దేవునితో నిత్య సంతోషం మనకుంటుంది. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి తన కృపతో నడిపించి మనల్ని బలపరచుగాక. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనందరికీ తోడుగా ఉండి బలపరచునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.